హలో అందరికీ, యుఎస్లో ఇది నా మొదటి rakshabandhan. నాకు ఇది ఫస్ట్ టైం మా చెల్లెలు లేకుండా rakshabandhan జరుపుకోవడం. rakshabandhan అనగానే పొద్దున్న లేచి మా చెల్లి ఎప్పుడు రాఖీ కడుతుందో అని వెయిట్ చేస్తూ ఉండేవాడిని. కానీ ఈసారి వాళ్ళని చాలా మిస్ అవుతున్నాను. ఇప్పుడు నేను యుఎస్ వచ్చాక నేను ఉంటున్న ఇంట్లో ఒక ఫ్యామిలీ లాగా అందరూ పరిచయం అయ్యారు. ఈరోజు రాఖీ పండుగ మిస్ అవ్వద్దు అని మా ఇంట్లో ఉన్న అక్క ఇండియా నుండి మా కోసం రాఖీలు తెప్పించి మాకు కడుతుంది. అక్క అయితే మా అందరినీ బాగా సపోర్ట్ చేస్తుంది. జీవితంలో డబ్బు సంపాదించడం ఎంత ఇంపార్టెంటో బంధాలు విలువలు నిలబెట్టుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు మీ rakshabandhan ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
सबका कहना है एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना।